జాగృతి నుండి ఈరోజు కూడా ప్రథమ స్వయం సేవకుడిని గురించి విందాం. సరే, డాక్టర్జీకి మనసులో ఇక్కడ ఉన్నటువంటి స్వాతంత్ర్య ఉద్యమం పక్కదోవ పడుతోంది కాబట్టి ఇది నిజంగా భారత జాతీయతని మేలుకొల్పే ఉద్యమం కాదు అని అనిపించి ఆయన ఆయన ఇక నిర్ణయానికి వచ్చాడు. ఒక నిర్ణయానికి, అంటే ఓ చారిత్రక ఘట్టానికి నాంది పలికాడు అన్నమాట. నాగపూర్లో హిందూ సంఘటన యజ్ఞానికి డాక్టర్జీ అంకురార్పణ చేశారు. సెప్టెంబర్ ఇరవై ఏడు పంతొమ్మిది వందల ఇరవై ఐదున డాక్టర్జీ స్థాపించారు. ఇది హిందూ సంఘటన యజ్ఞానికి అంకురార్పణ చేసింది అది. దాన్నే ఆ రోజే దసరా అన్నమాట. అందుకని పంతొమ్మిది వందల ఇరవై ఐదు విజయదశమి నాడు సంఘ ప్రారంభించబడింది అని చెబుతుంది. అంటే సెప్టెంబర్ ఇరవై ఏడు పంతొమ్మిది వందల ఇరవై ఐదు దసరా మొదలు దసరా పండుగ కూడా అనమాట. అందుకని ఆ రోజునే ప్రారంభమైంది సంఘం, అంటే రాష్ట్రీయ స్వయం సేవక సంఘం. పేరు ఆ రోజున పెట్టలేదు, తర్వాత పేరు పెట్టబడింది. అప్పుడు ఆయన వయసు ముప్పై ఆరు ఏళ్ళు. ఆ విజయదశమికి హిందూ ఐక్యత మంత్రంతో డాక్టర్జీ కొద్దిమంది బాలురతో సంస్థను స్థాపించారు. పెద్దవాళ్ళు ఎవరో లేరు, ప్రముఖులు ఎవరో లేరు, అంత పిల్లలే. కానీ ఆదిలో ఆర్ఎస్ఎస్ అన్న పేరు లేదు. ఏప్రిల్ పదిహేడు పంతొమ్మిది వందల ఇరవై ఆరున ఇరవై ఆరు మంది స్వయం సేవకులతో ఒక సమావేశం జరిగింది. అది కూడా ఈ సంస్థకు ఏం పేరు పెట్టాలనే దాని మీదే జరిగింది. చివరకు ఆర్ఎస్ఎస్ పేరును ఖాయం చేశారు. దేశంలోని చాలా రుగ్మతలకు అనైక్యత కారణమని, ఇన్ని ఇన్ని రుగ్మతలు ఉన్నాయి అంటే ఇన్ని రోగాలు ఉన్నాయి శరీరంలో ఉన్నట్టుగానే రోగాలు ఈ సమాజంలో ఇన్ని రోగాలు ఇన్ని రుగ్మతలు ఏర్పడటానికి కారణం అంటే ఏమిటంటే హిందూ అనైక్యత. హిందువులలో అనైక్యత, కులాల వారీగా చీలిపోతున్నారు. ఇప్పటికైనా చూడండి మీరు, హిందూ సమావేశం అని ఏదైనా ఏర్పాటు చేస్తారు, కుల సమావేశం అని ఏర్పాటు చేస్తే ఆ కులం వాళ్ళంతా వచ్చేస్తారు. అలాగే ఒక జాతీయ నాయకుడైనా సరే ఆయనని ఆయన విగ్రహానికి ఏదైనా జరిగిందనుకోండి, ఆ జాతీయ నాయకుడు ఏ కులానికి సంబంధించిన ఆ కులం వాళ్ళే పోటాడతారు, మిగతా వాళ్ళు రారు మళ్ళీ. అలా అయిపోయిందనమాట. అంటే అంతటి తీవ్ర భేదభావన మనలో రెచ్చగొట్టారు వాళ్ళు. ఎవరు? వర్ణ విభేద భావాల్ని ఆంగ్లేయులు రెచ్చగొట్టారు. ఆ మాయ నుంచి ఎంతవరకు మనం పూర్తిగా బయటపడాల. అది కాబట్టి ఇక్కడ దాని మీద చివరకు ఆర్ఎస్ఎస్ పేరును ఖాయం చేశారు. ఇరవై ఆరు మంది ఈ స్వయం సేవకులు ఒక చోట సమావేశమైనప్పుడు దేశంలోని చాలా రుగ్మతలకు మన అనైక్యతే కారణమని నిర్ణయం తీసుకున్నారు. స్వరాజ్య సమరం మీదే కాదు, స్వతంత్ర భారతం గురించి కల్పన సరిగా లేదన్నమాట అప్పటికి.
ఆ స్వతంత్ర భారత కల్పన మీద కల్పన సరిగా లేకపోవటం అది ప్రమాదం అని వాళ్ళు భావించారు. అందుకే ముందు హిందువులని ఐక్యం చేస్తే అప్పుడు మనకు స్వతంత్రం వచ్చినా అది చక్కగా నిలబడుతుంది అని భావించారనమాట. ఇవాడు చూడండి ఏమంటున్నాడు తమిళనాడు, మేము విడిపోతాం అంటున్నాడు. అంటే ప్రతి రాష్ట్రం, అటు ఈశాన్య రాష్ట్రాలు అట్టగా అంటున్నాయి. అందులో క్రైస్తవాన్ని బాగా పెరిగిపోయింది, అక్కడ మా క్రైస్తవ రాజ్యం కావాలి అంటున్నారు. మరి ఈ జాతీయ భావం ఎక్కడ మేల్కొల్పారు? ఈ ప్రపంచ మన స్వాతంత్రం వచ్చిన తర్వాత మన వాళ్ళే పరిపాలించారు కదా మనల్ని, అయినా జాతీయ భావం మేల్కోల. అంటే ఆనైక్యతని ఆంగ్లేయులు ఎలా సొమ్ము చేసుకున్నారో వీళ్ళు ఇప్పుడున్న పరిపాలకులు కూడా ఇప్పటిదాకా రెండు వేల పద్నాలుగు దాకా ఎక్కువ మంది పరిపాలించిన పరిపాలకులు ఈ అనైక్యతను ఆసరాగా చేసుకుని తమ అధికార పీఠాలని నిలదొబెట్టుకోవటానికి ప్రయత్నించారన్నమాట. కాబట్టి హిందువులను సంఘటితం చేయాలి. సంఘటితం చేయాలనడం సులభమే, చెప్పడం తేలికే కదా, ఆచరణ వస్తే చాలా కష్టం కదా. పైగా దానికి ఇతర అంశాలు కూడా ఉంటాయి చాలా. ప్రత్యక్ష ఆచరణలోకి తేవడానికి మన సంస్కృతి చెందిన సంస్కారాలు, దేశం కోసం జీవితాన్ని అర్పించాలన్న సంస్కారం అంతఃకరణ మీద ముద్రించాలి, మనసులో పడాలి భావం. అంతఃకరణ అంటే మనసే కదా, దాని మీద ముద్ర పడాలి. ఓహో, నా దేశానికి నా పూర్వ సంస్కారాన్ని జోడించాలి అని, నాది నిలుపుకోవాలి నా మనసులో. ఆ ముద్ర దృఢంగా ఉండేటట్లు, ఏకత్వ భావనను శాశ్వతం చేసేటట్టు ఉండాలి. అందుకు డాక్టర్ ఎంచుకున్న మార్గమే దైనందిన శాఖ. ఈ శాఖ అంటే ఏం లేదు, రోజు దానికి ఇష్టమైన వాళ్ళు పది మంది వచ్చినా, ఐదు మంది వచ్చినా, ఇరవై మంది వచ్చినా ఆ శాఖ శాఖకి వెళతారు, అక్కడ కూర్చుంటారు, చక్కగా ఒక దేశభక్తి గీతం పాడతారు, ఒక సుభాషితం వింటారు, అలాగే ఒక అమృత వచనం వింటారు. ఇవన్నీ మానసికంగా వాళ్ళలో ముద్ర పడతాయి అన్నమాట. చివరికి జాతీయవాదులుగా తయారవుతారు. నువ్వు జాతీయవాదిగా తయారవ్వు తయారవ్వు అంటే అనరు, ఆ చెప్పే వాటిల్లో ఆ భావాన్ని గ్రహించి వాళ్ళే అలా తయారవుతారు అన్నమాట. అలాగే ఆటలు ఆడిస్తారు, అక్కడ అన్ని వర్గాల వాళ్ళు ఉంటారు, కోతికొమ్మ చాడిస్తారు, ఒంగోబెట్టి ఇంకొకరిని పైనుంచి దూకమంటారు. అంటే ఒంగున్నవాడు పెద్ద కులం వాడవచ్చు, లేకపోతే పెద్ద పదవిలో ఉన్నవాడవచ్చు, దూకేవాడు చిన్న కులం వాడవచ్చు, లేకపోతే చిన్న పదవిలో ఉన్నవాడవచ్చు. అంటే అక్కడ ఐక్యతా భావన ఈ ఆటల ద్వారా అలా వస్తాయి కదా. అలా ఆటలు ఉన్నాయి, కబడ్డీ ఉంది ముఖ్యంగా. ఇలాంటి ఆటల ద్వారా, పాటల ద్వారా వాళ్ళు గంట సేపు గడిపేటువంటి కాలంలో నెమ్మదిగా వాళ్ళ జాతీయ వాళ్ళలో జాతీయ భావాలు మేల్కొంటాయి. అంటే మన దేశాన్ని మనం రక్షించుకోవాలి, మనందరం ఒకటే, మనం కులం కాదు ఇక్కడ, మనం హిందువులం అనే భావన ప్రస్ఫుటంగా వాళ్ళ మనసులలో ముద్రితమవుతుందన్నమాట. ఈ సంస్కారాలే అక్కడ అందించబడేది, అదే శాఖ.
దైనందిన శాఖ అన్నమాట. శాఖకు కేంద్ర బిందువు ఏంటంటే వ్యక్తి నిర్మాణం. వ్యక్తిని సంస్కరించామనుకోండి, వ్యక్తి నిర్మాణం అంటే వ్యక్తిని అంటే మనం మానవులు అని చెప్పుకుంటున్నాం కానీ వాస్తవంగా మానవత్వం ఎంతమందిలో ఉంది? రా ఉండదు. ఎందుకంటే స్వార్థం అయిపోయి స్వార్థపరులమయ్యి మానవత్వాన్ని మర్చిపోయి ఉండటం వల్లనే ఇన్ని అలజడులు జరగటం కారణం. కాబట్టి మానవత్వాన్ని మేలుకొలిపితే అంటే వ్యక్తి నిర్మాణం, మానవత్వాన్ని మేలుకొలిపితే వ్యక్తి సరిగా ఉంటాడు, అప్పుడు అలజడులు ఉండవు అన్నమాట. అప్పటి నుంచి మిగిలిన రాజకీయ ఉద్యమ కార్యకలాపాలను ఆయన బాగా తగ్గించేశారు. ఇక వ్యక్తి నిర్మాణం చేయాలంటే ఈ సంస్థలు ఏవి పనికిరావు, వీటితో మనకు ఉన్నట్టు అనుబంధాన్ని తగ్గాలని సంయుక్త ప్రాంత సంయుక్త కార్యదర్శిగా ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రాంత సంయుక్త కాంగ్రెస్ కార్యదర్శిగా ఉన్నటువంటి డాక్టర్జీ అది కూడా వదిలేసుకున్నారనమాట. అలా అనేక పదవులు వదిలేశారు బయటి. సాయుధ విప్లవంలో ఉన్నారు కదా, కొకైన్ అనే పేరుతోటి అనుశీలన సమితిలో కలకత్తాలో ప్రారంభించినప్పుడు వైద్య విద్యను నేర్చుకున్నప్పుడు ఆ అను తీవ్ర జాతీయవాద సంస్థలు కూడా సభ్యులుగా ఉన్నారు కదా, అది కూడా వదిలేశాడు ఆయన. వీటితో మనం అనుకున్న వ్యక్తి నిర్మాణం జరగదని ఆయనకు అర్థమైంది. హిందూ మహాసభతో కాంగ్రెస్తో సంబంధాలు నామమాత్రం చేసుకున్నారన్నమాట, కొద్ది కొద్దిగా వదిలేశారు. అందుకే ఆయన ద్రష్ట అన్నారు. ఆయన ద్రష్ట అంటే ముందు చూపు ఉన్న ఆయన, ముందు జరగబోయేదాన్ని దర్శించగలిగిన వాడిని ద్రష్ట అంటాం. అందుకని ఆయన ద్రష్ట అయ్యారు. డాక్టర్జీ తుది శ్వాస వేడటానికి ముందే చాలా ప్రాంతాల్లో సంఘం పనికి బీజారోపణ కావడమే కాదు, అంకురించింది కూడా. బీజాలు వేయటమే కాదు, అవి అంకురించినాయి అంటే మొలకెత్తడం ప్రారంభించినాయి. నాయకుడు అనుయాయుల బంధం ఏమిటో డాక్టర్జీ గొప్పగా చెప్పారు. అందుకే ఆయన ద్రష్ట అయ్యారు. నాయకుని అడుగుజాడలను అనుసరించడం వరకే పరిమితమైతే ఆ నాయకుడు వెళ్ళిపోతే ఏమవుతుంది? అప్పుడు ఆ నాయకుడి మరణం తర్వాత ఆ సంస్థ కూడా నశించిపోతుంది. నాయకుడు ఎప్పుడు కూడా నాయకుడు అనుజ అను అనుచరులు ఆయన అడుగుజాడలలో నడటమే కాకుండా ఆయన తదనంతరం కూడా దాన్ని నిర్వహించగలిగిన సామర్థ్యం కలిగిన వాళ్ళు అయి ఉండాలి. ఆ సిద్ధాంతాన్ని సమాజంలో అలా వ్యాప్తి చేయగలిగి ఉండాలి. కాబట్టి నాయకుని అడుగుజాడలను అనుసరించడం వరకే పరిమితమైతే నిజమైన అనుయాయుల బాధ్యత పూర్తి అయినట్టు కాదన్నమాట. నాయకుని మరణం తర్వాత కూడా వారి అడుగుజాడలు కొనసాగితేనే అనుచరుల బాధ్యత తీరినట్టు భావించాలి. నాయకుడి అంతిమ పద చిహ్నాల తరువాత కూడా నిర్దిష్టమైన తమ ధ్యేయ మార్గంలో ప్రయాణించడమే నిజమైన అనుయాయుల లక్షణం. ఇవాళ అలాగే కొన్ని సంస్థలు మాత్రం ఉన్నాయి. అలా సంఘం అలాగే ఉంది. అలాగే సాయి సత్యసాయి సేవా సంస్థలు కూడా లవ్ ఆల్ సర్వ్ ఆల్ అనేది ఏదే చెప్పిందో మన శతాబ్ది ఆయన శతాబ్ది ఉత్సవంలో కూడా అలాగే ప్రపంచం నలుమూల నుంచి అనేక లక్షల మంది వచ్చారు. వాళ్ళందరికీ ఆ సేవా మార్గంలో పూ ప్రేరణ పొంది మళ్ళీ ఇంకా సేవ చేయటానికి వాళ్ళ వాళ్ళ దేశాలకు కూడా వెళ్ళారు. అక్కడ కూడా అది అలా కొనసాగుతుంది. అంటే సత్యసాయి అనంతరం కూడా ఆ సంస్థ అలా కొనసాగటానికి కారణం ఆయన ఆయన ఇచ్చినటువంటి ఆదేశాన్ని పాటించటం అన్నమాట, దాన్ని ఆచరణలో పెట్టడం. ఇక్కడ కూడా సంఘంలో సభ్యులందరూ కూడా అలాగే డాక్టర్జీ ఏదైతే ఇచ్చాడో వ్యక్తిత్వ నిర్మాణం అనే దాన్ని దాన్ని కొనసాగిస్తూ ఉన్నారనమాట. ఇప్పటికీ ఐదుగురు అధ్యక్షులు మారినా అది అలా కొనసాగుతూనే ఉంది. ఇందుకు రుజువుగా లోకమాన్య తిలక్ అనుచరులు కొందరిని ఆయన ఉదహరించారు. తిలక్ మహారాజ్ మరణం తరువాత ఆయన అనుచరులుగా చెప్పుకునే వారంతా నిరుత్సాహంతో నిష్క్రియాపరులయ్యారు. అట్లా అవ్వకూడదన్నమాట. అది జాతీయ కాంగ్రెస్కు స్వాతంత్ర్య సమరానికి చాలా వెలితి ఏర్పడింది దానివల్ల. బాలగంగాధర్ తిలక్ అనుచరులు కనుక అక్కడ పూనుకుని అలాగే ఉండి దాన్ని కొనసాగించుంటే స్వాతంత్ర్య ఉద్యమం యొక్క రూపురేఖలు వేరుగా ఉండేవి. అలా లేకపోవటం, గాంధీజీ గారి నాయకత్వంలోని బా భావజాలం పైకి రావటం దేశ విచ్ఛిన్నానికి కారణం కూడా అయ్యింది. అందుకే స్వయం సేవకులంతా నిజమైన అనుయాయులుగా ఉండాలని డాక్టర్జీ భావించారు. అదే జరిగింది కూడా. ఇవాళ దేశంలోని ఐదు లక్షల డెబ్భై ఐదు వేల గ్రామాలలో ప్రతి ఐదు ఆరు గ్రామాలకు ఒక శాఖ వంతున ఉంది. ప్రతి నగరం, పట్టణం, జిల్లాలో శాఖలు ఉన్నాయి లేదా కార్యకర్తలైనా కనిపిస్తారు. అసలు ఆర్ఎస్ఎస్ సిద్ధాంతం ఏమిటనేదే రేపు తెలుసుకుందాం. స్వస్తి.